అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో బంగారం పెట్టిన వారికి పిడుగులాంటి వార్త, ఇక నుండి రెన్యువల్ ఆప్షన్ లేదు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో బంగారం రుణాలు మంజూరు చేయడంలో బ్యాంకులు కీలక మార్పులు చేశాయి. ఆర్బీఐ ఆదేశాల మేరకు రుణాల చెల్లింపు వ్యవధిని ఏడాదికి పరిమితం చేశాయి. తీసుకున్న రుణాన్ని ఏడాదిలోగా పరి తిరిగి చెల్లించాల్సిందేనని తేల్చి చెబుతున్నాయి. బంగారు రుణాల చెల్లింపుపై అమల్లోకి వచ్చిన మార్పులు రుణగ్రహీతలపై ఇబ్బందులు గురి చేస్తున్నాయి. పట్టణ ప్రాంతాల్లో బంగారు రుణాలు అగ్రికల్చర్ విభాగంలో మంజూరు చేయడంపై చాలా కాలం క్రితమే ఆర్బీఐకు ఫిర్యాదులు అందాయి. వ్యవసాయ అవసరాల కోసం తీసుకునే బంగారు రుణాల పరిమితి ఏడాదిలోపు తీర్చేయాలనే ఉద్దేశంలో వాటిని మంజూరు చేసేవారు. తక్కువ వడ్డీకి బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వ్యవసాయ పనుల కోసం ఈ రుణాలు మంజూరు చేశారు. బ్యాంకులకు కూడా బంగారంపై ఇచ్చే రుణాలు లాభసాటిగానే ఉండేవి. పంటల సాగుకు తీసుకునే రుణాలను పంట చేతికి వచ్చిన తర్వాత తీర్చేలా తక్కువ వడ్డీకి రుణాలు జారీ చేయడం చాలా కాలంగా ఉంది. బ్యాంకులకు లాభసాటి వ్యాపారంగా చాలా ఏళ్ల పాటు సాగింది. బ్యాంకుల్లో బంగారం నిల్వలు పెరిగి బ్యాంకుల్లో తక్కువ వడ్డీకి బంగారం రుణాలు లభిస్తుండడంతో వాటిని తీసుకోవడం పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయ పనులతో సంబంధం లేకుండానే ఈ అగ్రి గోల్డ్ రుణాలు పెరిగాయి. ఈ క్రమంలో బ్యాంకు లాకర్లలో బంగారు నిల్వలు పెరిగిపోవడం మొదలైంది. ఈ క్రమంలో చాలా వేల వేల క్రితమే బంగారు రుణాలు ఏడాదికి మించి రెన్యువల్ చేయకూడదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఆ తర్వాత కూడా బ్యాంకులు వైఖరిలో మార్పు రాకపోవడంతో ఆరు నెలల క్రితం నిబంధనలు పాటించని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులకు ఆర్బీఐ జరిమానా కూడా విధించింది. గతంలో జారీ చేసిన నిబంధనల్ని పక్కాగా అమలు చేయాలని ప్రభుత్వ రంగ బ్యాంకులను గత డిసెంబర్లో ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ నిబంధనలు పాటించిన పాటించని బ్యాంకులకు, వాటి శాఖలకు ఇచ్చిన రుణాల మేరకు జరిమానాలు విధించింది. ఆర్బీఐ పెనాల్టీలు వేస్తుండడంతో బంగారం రుణాలపై ఆంక్షలు మొదలయ్యాయి. గత జనవరి నుంచి బంగారు రుణాలపై ఆంక్షలు మొదలయ్యాయి. అదే బంగ అదే బంగారంపై రుణాలు గతంలో బంగారు రుణాలు రెన్యువల్ చేసే సమయంలో అదే బంగారంపై మరో లోన్ జనరేట్ చేసేవారు. పాత రుణం రుణ మొత్తాన్ని అసలును జమ చేయ చేసుకుని వడ్డీని రుణగ్రహీత నుంచి వసూలు చేసేవారు. ఇలా చేయడం ద్వారా బ్యాంకులకు అప్పులు ఎప్పటికీ తిరిగి రాకపోగా వడ్డీ మాత్రమే వచ్చేది. అయితే వడ్డీ మాత్రమే సమకూరుతుంది. ప్రస్తుతం బ్యాంకులు దీనికి అనుమతించడం లేదు. దీనికి బదులుగా అదే బంగారంపై కుటుంబంలో భార్య లేదా భర్తకు మరో రుణాన్ని మంజూరు చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు మాత్రమే ఇలా అనుమతిస్తున్నాయి. ఆర్బీఐ కీలక నిబంధనలు. బ్యాంకుల వాణిజ్య కార్యకలాపాలకు నష్టం కలిగిస్తుందనే ఉద్దేశంతోనే బంగారు రుణాలు రెన్యువల్ చేయడంపై ఆర్బీఐ నిషేధం విధించింది. తాకట్టులో ఉన్న బంగారంపై పాత రుణాన్ని తీర్చడానికి కొత్త రుణాలు మంజూరు చేయడాన్ని ఆర్బీఐ నిషేధించింది. బంగారు రుణాలను ఎందుకు తీసుకుంటున్నారో రుణగ్రహీతకు బ్యాంకులకు వెల్లడించాల్సిన అవసరం ఉంటుంది. మార్గదర్శకాలకు పాటించని బ్యాంకులపై భారీగా జరిమానాలు విధించాల్సి ఉంటుందని ఆర్బీఐ బ్యాంకులను హెచ్చరించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe. Thanks.